వ్యాసుడు నాలుగు వేదాలు విభజించిన తర్వాత మానవులను అనుగ్రహించడం కోసం ఇచ్చాడు. నిగమములు వేయి చదివిన, నిగమములు వేయు చదివిన సుగమంబులు కావు ముక్తి సుభగత్వమునన్. సుగమంబు భాగవతమును నిగమంబు పఠింప ముక్తి నివసనము బుధ. వేదములు అనంతములు. మీరు అనుకున్నట్టుగా నాలుగేం కాదు సుమా, నాలుగుగా కొంత భాగాన్ని మనకి వ్యాసుడు ఇచ్చాడు. కానీ మొత్తం వేదములు ఎన్ననమాట? అనంతావై వేదాహ అంటే లెక్కలేనన్ని వేదములు ఉన్నాయి. అవి ఈ ప్రపంచంలో ఏ వ్యక్తికి సంపూర్ణంగా అర్థం కావు. అర్థమయ్యాయని ఎవడన్నా చెబితే వాడంత మూర్ఖుడు మరొకడు ఉండడు. అందుకే నిగమములు వేయు చదివిన అంటే ఈ అనంత వేదములన్నీ చదివినప్పటికీ మోక్షం రాదు. మోక్షం అంత తేలిక కాదు. కానీ ఒక వేదమున్నది, ఆ వేదమును చదవలేకపోయినా విన్నంత మాత్రమే మోక్షం వస్తుంది. అదే భాగవతమనే వేదము. సుగమంబు భాగవతమును నిగమంబు పఠింప ముక్తి నివసనము బుధ అని శుకుడు చెప్పాడు ఈ మాట. కేవలం భాగవతమనే ఒక వేదము యొక్క సారాంశమును ఎవడైనా ఎంతో కొంత తన చెవులతో స్వీకరిస్తే వాడు ఈ జన్మలో తరించి తీరుతాడు. భాగవతములో ఉన్నంత భక్తి, భాగవతంలో ఉన్న భాష, భాగవతంలో ఉన్నన్ని మంత్రములు, భాగవతములో ఉన్న అపూర్వ లీలలు, విచిత్ర లీలలు ఈ ప్రపంచంలో మరొక గ్రంథమునందు కానరావుగాక కానరావు. భారతం విచిత్ర కథలతో కూడినది, భాగవతం భక్తి రసభరితమైనది. అందుకే భాగవతానికి అంత దివ్యశక్తి ఉన్నది. ఒకప్పుడు శుకుడు పరీక్షిత్తు ద్వారా ఈ దివ్య కథ వింటూ వింటూ ఒకరోజున అడిగాడు, స్వామి, ఎన్ని కథలు విన్నా శ్రీకృష్ణ లీలలు వినకపోతే, శ్రీకృష్ణుడి బాల్యలీలలు వినకపోతే మానవులు తరించరని శాస్త్రం చెబుతున్నది. అందువల్ల కృష్ణుడి యొక్క లీలలు వినాలనుకుంటున్నాను.